హాయ్, హలో, నమస్తే. మన Teluginti Gumagumalaki స్వాగతం. నేను సంక్రాంతి హాలిడేస్కి అజ్జరం అని ఊరు వెళ్ళానండి. అజ్జరం అంటే అందరికీ గుర్తు వచ్చేది ఇత్తడి సామాను. ఇత్తడి అక్కడ దొరికినంత చౌకగా ఎక్కడా దొరకదు. అక్కడ చాలా అంటే చాలా చౌకగా మనకి బయటకి అక్కడికి ఒక ఫార్టీ పర్సెంట్ అయితే రేట్లో చేంజ్ ఉంటుంది. నేను అజ్జరం వెళ్ళి అక్కడ కొంచెం షాపింగ్ చేసినాము. అంటే నేను ఒక్కదాన్నే కాదు, మా సిస్టర్స్ అందరం కలిసి వెళ్ళాము. అంటే ఇది నేను ఫస్ట్ టైం కాదు, ఇది వరకు కూడా మేము అక్కడ చాలా షాపింగ్లు చేసినాము. అయితే లాస్ట్ మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా గృహప్రవేశం అప్పుడు కూడా నేను చాలా షాపింగ్ చేశాను. అంటే అది మా సిస్టర్ చేశారు. అప్పుడు ఆ కృష్ణుడు ఐడియాలో ఐడల్ కానీ, లేకపోతే బిందెలు ఉంటాయి కదా గృహప్రవేశానికి, నీళ్ళతో బిందెతో నీళ్ళు తీసుకొస్తాం కదా, ఆ బిందెలు, పాలు పొంగించుకునే బౌల్ ఉంటుంది కదా అవి, మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా అవి, అవన్నీ నేను అప్పుడు అజ్జరంలోనే తీసుకున్నాను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఇప్పుడు మా సిస్టర్స్తో పాటు వెళ్ళి మళ్ళీ అక్కడ షాపింగ్ చేశాను. అది మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి.
అజ్జరం ఊరు వెళ్ళంగానే మనకి స్టార్టింగ్లోనే మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ వెళ్ళ కనబడగానే మనకి ఏదో మంచి శుభప్రదంగా అనిపిస్తుంది. ఇంకా చుట్టూరు ఇది చాలా చిన్న ఊరండి. చూడండి ఎంత చిన్నగా ఉంటుంది, ఇది చిన్న పల్లెటూరు. ఇంకా మేము అసలే రావడం మాకు లేట్ అయిందని కొంచెం తొందర తొందరగా వెళ్దాము, షాపులు ఎక్కడ బంద్ అయిపోతాయో అనుకుంటూ వెళ్ళినాము. అంటే మేము బయలుదేరే టైం కన్నా మామూలు టైంకే బయలుదేరినాం, కానీ అక్కడ చుట్టూ ఈ ఆ టైంకి ఊర్లో చుట్టూ రోడ్లు అన్నీ వేస్తున్నారండి. దానివల్ల మాకు పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెళ్ళవలసిన టైము గంటన్నర వేస్ట్ అయింది టైము. రోడ్లన్నీ తవ్వుతున్నందుకు కుదరలేదు ఆ ఊర్లోకి వెళ్ళడానికి, చాలా ఇబ్బంది అయింది మాకు. అందుకని ఎక్కడ షాప్స్ బంద్ అయిపోతాయో అని మేము తొందర తొందరగా వెళ్ళినాం. ఎందుకంటే ఇంత దూరం వెళ్ళి షాపింగ్ చేయకుండా రావడం అన్నది మంచిగా అనిపించదు కదా అందుకని. కానీ మా అదృష్టానికి ఏమో కానీ మొత్తం షాప్స్ అయితే ఓపెనే ఉన్నాయండి. చూడండి, ఇది మొత్తం ఊరు. అంటే ఊర్లో ప్రతి ఇంట్లోనే వాళ్ళే షాప్స్ అయి పెట్టేసుకున్నారు. మొత్తం ఈ ఊరంతా ఈ ఇత్తడి సామానం మీదే వాళ్ళు ఉంటారండి. ఆ మొత్తం అందరూ ఇవే చేస్తూ ఉంటారు అక్కడ. ప్రతిదీ ఇలా షాప్స్ కింద మనకి కనిపిస్తే ఊరంతా ఇదే ఉంటుంది. చూడ చూశారు కదా, ఇలా షాప్స్ అనేవి కనిపించినాయి. ఇలా కనిపించిన షాప్లోనే మేము ఒక రెండో షాప్కి మూడో షాప్లోకి వెళ్ళినాము. ఈ కనిపించిన షాపు మేము వెళ్ళిన షాపు ఒక్కరిదేనండి, రెండు షాప్స్ ఉంటాయి వాళ్ళవి. ఇక్కడ ఒక షాప్లోకి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అవి చూస్తున్నానండి నేనైతేని. ఇక్కడ చూపించారు కదా, దేవుణ్ణి పెట్టుకుంటాం కదా, అదొక పీటలా ఉంటుంది, అవి ఐటమ్స్ ఉన్నాయి. మళ్ళీ దీపపు కుంది లాంటిది ఉన్నది. ఇది చూశారు కదా, కొంచెం అండి, మన దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా అవి కుబేర కొంచెము, సైజుల వారీగా ఉన్నాయి ఇవి. అయితే నా దగ్గర వెండిది ఉన్నదని నేను తీసుకోలేదు, ఎవరికి కావాల్సి వచ్చిన సైజులో వాళ్ళు ఉండేటట్టు అవి ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇంకా గిఫ్ట్ కింద ఇచ్చే ఐటమ్స్ కానీ లేకపోతే చాలా ఉన్నాయి. ఇది ఒక చిన్న బౌలు ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి. అట్లానే ఇక్కడ బౌల్స్ అవి ఉన్నాయండి. అంటే మనం వండిన తర్వాత మళ్ళీ సర్వ్ చేసుకోవడానికి ఇది బౌల్ అండి.
అట్లనే ఇదేమో మన పోపులు పెట్టే ఇత్తడిది, దాని ప్లేట్ ఇత్తడి ప్లేట్ ఉండేది, దాని మీద మూత కూడా. అలాగే ఇంకో పోపులు పెట్టె కూడా ఉన్నది, దాని మీద గ్లాస్ ఉన్నదండి. ఆ టైప్ కూడా ఉన్నది పోపులు పెట్టె. ఇవేమో మామూలుగా మన డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ పీస్ రేటే మనకి ఇస్తారండి డెకరేటివ్ ఐటమ్స్ అలాంటివి. కొన్ని ఐటమ్స్కి అయితే వెయిట్ వైజ్ వస్తుంది. ఇదేమో పూల సజ్జ, ఇది మా సిస్టర్ కూడా తీసుకున్నారు. ఇది వెయిట్ వైజ్ పడుతుందండి. దీని కాస్ట్ మనకి అప్రాక్సిమేట్లీ త్రీ హండ్రెడ్ అలా పడింది మా సిస్టర్కి అయితేనే. ఇవి ఉర్లి, ఉర్లి కూడా మనకి వెయిట్ వైజే ఇస్తారు. ఈ ఉర్లిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు మీరు అక్కడికి వెళ్తేనే. ఇంక ఈ ఐడల్స్ అన్నవి చాలా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. ఒక చిన్న సైజు ఉన్నాయేమో మామూలుగా మనకి పీస్ రేటు అట్లా ఇచ్చారు. పెద్ద సైజు ఉన్న విగ్రహాలు అయితే మనకి వెయిట్ వైజ్ ఇస్తున్నారండి. ఇవన్నీ మనకైతే పీస్ వైజ్, ఇప్పుడు నేను చూపించిన ఈ ఎలిఫెంట్స్ ఇవన్నీ అయితే కనుక పీస్ వైజే పడుతుంది రేట్ అయితేనే. చూసారు కదా ఇవన్నీ ఇవన్నీ కొంచెం మనం గిఫ్ట్ కింద ఇవ్వచ్చు, లేదంటే మన ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కింద కూడా పెట్టుకోవచ్చు. చాలా అయితే చాలా ఐటమ్స్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఈ కృష్ణుడు ఇలాంటివన్నీ అయితే కనుక మనకి వెయిట్ వేసి పడుతుందండి. ఎందుకంటే నేను కూడా ఒకసారి ఇక్కడ కృష్ణుడి విగ్రహం తీసుకున్నాను కదా, అందుకని తెలుసు నాకు కూడా. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, మా బాబు చేతిలో ఉన్న విగ్రహం అయితే మాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది, చిన్న సైజు శ్రీకృష్ణుడిది అది. ఇది పాలవిల్ల అనేది మీకు చూపించాను కదా, ఈ పాలవిల్ల అనేది నేను తీసుకున్నానండి. ఇది నాకు పీస్ వేసే పడింది రేటు. ఇంకా మీకు ఐటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా మంచిగా ఉన్నది, క్వాలిటీ కూడా ఇక్కడ చాలా బాగుంటాయండి. ఇది మన బిర్యానీ బౌల్, ఇది నేను తీసుకున్నాను. దీని వెయిట్ కూడా అక్కడ ఇలా వెయిట్ చూసి మనకి ఐటమ్ రేట్ అనేది ఇస్తారు, అందుకని వెయిట్ చూస్తున్నారు. ఇంకా మా సిస్టర్ వాళ్ళు కూడా చాలా షాపింగ్ చేశారు అక్కడ. ఇది ఏ సైజ్ తీసుకోవాలి ఏంటి అని డిస్కషన్స్ పడుతున్నారు మా సిస్టర్స్. ఒకటి సైజులు ఉన్నాయి అంటే చిన్న సైజు పెద్ద సైజు అట్లాగా. ఇంకా ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, నేను కూడా చూస్తున్నాను ఇంకా ఏమైనా తీసుకుందామా ఏంటి అని. కానీ అప్పటికే లేట్ అయ్యేసరికి ఇంకా అంత ఎక్కువ అయితే షాపింగ్ చేయలేకపోయినాను నేను కూడాని. చూసారు కదా, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి మీకు. ఇంక ఇక్కడ బౌల్స్ ఉన్నాయి, బాండి ఉన్నది, ప్లేట్లు ఉంటాయి ఇత్తడి ప్లేట్లు అవి. ఇంకా చిన్న చిన్న దీపపు కుందెలు అవి కనిపిస్తాయి. ఇవన్నీ ఏమో మేము తీసుకున్న ఐటమ్స్ అండి. మొత్తం అక్కడ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత
అజ్జరంలో ఇవి నేను తీసుకున్న ఐటమ్స్ అండి. ఇవి మన వంట కోసం పనికొస్తాయని ఇవి నేను తీసుకున్నాను. ఇది బాండి చాలా వెయిట్ ఉన్నది, ఎందుకంటే మన ఇందులో ఫ్రైస్ అవి చేసే కనుక కొంచెం అతుక్కోకుండా మంచిగా వస్తుంది అనేసి ఇవి తీసుకున్నాను. ఇవన్నీ మనకి రేటు వెయిట్ వైజ్ ఇస్తారండి. కేజీ మనకి అప్పుడు నేను తీసుకునేటప్పుడు థర్టీన్ ఫిఫ్టీ పడింది. వెయిట్ని బట్టి దాని రేట్ అనేది ఉంటుంది. ఇది ఒక బౌల్ తీసుకు ఇది బాండి తీసుకున్నాను. అట్లనే మనకి బిర్యానీ చేయడానికని ఒక గిన్నె తీసుకున్నానండి. ఇది ఇది చాలా వెయిట్ కూడా ఉంది. ఇది మీకు చూపించేది టూ అండ్ హాఫ్ కేజెస్ వరకు పడింది. ఇది రేట్ అయితే నాకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు పడింది. చూడండి, కింద కూడా చాలా థిక్నెస్ ఎక్కువ ఉన్నది, అందుకే మనకి బిర్యానీ వండితే కనుక మాడిపోకుండా ఉంటుందని ఇది తీసుకున్నాను. దీనికి ఇట్లా క్యాప్ కూడా వచ్చింది, అందుకని ఈ మోడల్ తీసుకున్నాను. క్యాప్ ఉన్నది కదా అనేసి బిర్యానీ వండడానికి బాగుంటుందని ఈ బౌల్ ఒకటి తీసుకున్నాను. అట్లనే నేను వినాయక చవితికి మనం పాలవెల్లి అన్నది కడతాం కదా, అందుకని ఇది ఒకటి తీసుకున్నానండి పాలవెల్లి కట్టడానికి. ఇదైతే చాలా బాగా వచ్చినది. ఇక్కడ మనకి అన్ని ఐడియాస్ దేవుళ్ళు, వినాయకుడు, లక్ష్మీదేవి ఇలా ఇచ్చారు స్వస్తికుని. మనకి కింద మనం ఫ్రూట్స్ అవి కడతాం కదా, అవి కట్టుకోవడానికి కూడా రింగ్స్ అనేవి కూడా ఇచ్చేసారు. చాలా ఈజీగా ఇంకా వీటికే మనము అవి కట్టేసుకుంటే అయిపోతాయి ఫ్రూట్స్ అన్నవి. ఇది కూడా చాలా బాగుందని తీసుకున్నాను. అయితే ఇది పీస్ రేటే పడిందండి, ఇది మనకు టూ థౌజండ్ పడింది ఇదైతే నాకు. ఇవైతే నేను తీసుకున్నవి. ఇంకా మా సిస్టర్ వాళ్ళు కూడా చాలా ఐటమ్స్ తీసుకున్నారు. రేట్ కూడా మనకి చాలా చౌక వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ అజ్జరం అనేది విజిట్ చేయండి, మీకు చాలా అంటే చాలా తక్కువ రేటుకి వస్తాయి అక్కడ.